హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంతకుముందు కూడా ఇది షేర్ చేశాను, కాకపోతే మన దగ్గర పొటాటో ఉన్నా కూడా దాన్ని కూడా యాడ్ చేసుకుంటూ బగారా రైస్ ఎలా తయారు చేయాలో అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అందరికీ కూడాను పేరు పేరున బ్లెస్సింగ్స్ తెలిపిన వాళ్ళందరికీ కూడాను, యానివర్సరీ సెలబ్రేషన్స్లో బ్లెస్సింగ్స్ విషెస్ తెలిపిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇలా కరివేపాకు, శనగపప్పు అయితే ఇలా సర్దుకుని ఉంచుకున్నాను. బగారా రైస్ అన్నాను కదా, మన సైడ్ కాకపోయినా సరే చాలామంది బగారా రైస్ అని తెలంగాణ సైడ్ అయితే చేసుకుంటూ ఉంటారు. దీంట్లో ఏ కర్రీ అయినా చేసుకుని తింటూ ఉంటారు కదా. అలాగే ఇవాళ బగారా రైస్కి నేను కొంచెం యాలపళ్ళు, లవంగాలు ఇలాగ పొడి చేసుకోవడానికి ఇలా గ్రైండర్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇది చాలా సింపుల్, మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏది ఉన్నా లేకపోయినా కూడా మనకు పర్వాలేదు. శనగపప్పుతోనూ కొంచెం బంగాళదుంప వేసుకున్నా పర్వాలేదండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఇంకా రైస్ చేసుకోవడానికి నేనైతే అల్లం వెల్లుల్లిపాయలు కూడా పేస్ట్ చేసుకుని ఉంచేసుకున్నానండి. నేను ఎలపళ్ళు, లవంగాలు ముందు చేసుకున్నాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ అది తీసుకున్నాను, ఇందులో తాలింపు వేసుకోవడానికి. చాలా బగారా రైస్ అంటే రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా, మేము ఎలా చేసుకుంటున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ అది పట్టదు, ఎక్కువ మసాలాలు ఉండదు. ఆల్రెడీ బియ్యం అయితే నానపెట్టుకుని ఉంచేసుకున్నాను. శనగపప్పు కూడా నానపెట్టుకుని ఉంచుకున్నానండి. అంటే బియ్యంతో పాటు శనగపప్పు కూడా కడిగేసుకుంటూ ఉంటాము. కడుక్కుని రెండు నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. మనం ఎప్పుడైతే రైస్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు ఈ తాలింపు అలా సింపుల్గా వేసేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నాను కదా, అది కూడా ఇలా సిద్ధం చేసుకుని ఉంచేసుకున్నాను. తాలింపులో ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే ఒక్కొక్కటి ఇంకేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. మసాలా సామాన్లు అనగానే రకరకాలుగా బిర్యానీ ఆకులని, ధనియాల పొడి అని, జీలకర్ర పొడి అని వేసుకుంటూ ఉంటారు కదా. ఇందులో మాత్రం అవి ఏమీ వేసుకోకపోయినా సరే ఆ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనకి ఇలా బగారా రైస్ అంటే మనం ఈ మెథడ్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఏగిపోయాక మనకి ఇలాగా నేను చేసుకున్న ఏలపళ్ళు, లవంగాలు వేసుకున్న పొడి అయితే ఇలా వేసుకుని కొంచెం ఒక్కసారి మనం పచ్చివాసన పోయినంత వరకు ఏగించేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు ఇలా ఏగిపోగానే మనం ఇలా ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా పేస్ట్ పెట్టుకున్నాం కదా రెడీగా, అది కూడా మనం ఇందులో ఇప్పుడు కలిపేసుకోవాలి. ఎందుకంటే చాలా సింపుల్గా మనకి రెండు కూడాను మసాలా సామాన్లు ఏగడం చాలా తొందరగా ఏగిపోతూ ఉంటుందండి. అలాగే ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో కలిపేసుకోవాలి. చాలా సింపుల్, 10 నిమిషాల్లో మనకి ఏదైనా పులావ్ టచ్ ఇస్తూ మనకి ఏదైనా రైస్ ప్రిపేర్ చేయాలి అప్పటికప్పుడు లంచ్ బాక్స్ అన్నా సరే ఇది ఈజీ రైస్, ఈ టేస్టీ రైస్ అని నేను ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇది ఫుల్ వీడియో కావాలంటే మీకు, అంటే ఇప్పుడు కూడా నేను అన్నీ చెప్తున్నానండి. ఇంకా మీకు డీటెయిల్డ్గా వేరే ఇది కావాలి అని అనుకుంటే కూడాను ఇంకో వీడియో ఉంటుందండి, అది కూడా చెక్ చేయండి.
ఇప్పుడైతే ఇందులో నేను దుంప అది యాడ్ చేసుకుంటూ కొంచెం శనగపప్పు అది వేసుకుంటూ ఇందులో చేసుకున్నది మీకు షేర్ చేస్తున్నాను. ఫుల్ వీడియో అన్నాను కదండి, అందులో అయితే నేను దుంపలు అవి ఏమి వేయలేదు ఇంతకుముందు షేర్ చేసిన దాంట్లో. ఇందులో లైట్గా ఒక బంగాళదుంప వేసుకుంటే ఏమైనా టేస్ట్ బాగుంటుంది కదా అని ఉద్దేశంతో ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి ఇందులో. ఇలా పసుపు తాలింపు మనం వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఏగనిచ్చేసి ఒకసారి పచ్చివాసన అంతా పోయినంత వరకు ఏగనిచ్చేయాలండి. తాలింపు ఏగడంలోనే మనకి టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం మనం ఇలా ఏగిపోయాక మనం ఆల్రెడీ నేను 1.5 కప్పు అయితే రైస్ కడుక్కుని పెట్టుకున్నాను కదా. నేను 1కి 2 అయితే నీళ్ళు వేసుకుంటాను, కానీ ఇందులో బియ్యం అయితే ముందు వేసేస్తున్నానండి. ఎందుకంటే బియ్యం పచ్చివాసన పోయినంత వరకు ఒక్కసారి ఏగించుకుని మనం వాటర్ కలుపుకుంటే ఇది టేస్ట్ బాగుంటుందండి. నార్మల్గా మనం పులావులో అది నీళ్ళు వేసాక బియ్యం వేస్తూ ఉంటాం మరుగొచ్చాక. ఇది అలా కాకుండా దుంప బియ్యం ఒకసారి పప్పు అన్నీ కూడా ఒకసారి వేసేసి ఆ తాలింపులో బాగా కలిసేటట్టు వేపుకుంటున్నానండి ఇప్పుడు. అంటే మనకి ఆ పచ్చివాసన ఉండదు. తర్వాత బియ్యంలో మనకి అదొక రకంగా ఇది వస్తుంటుంది. ఇలాగ మామూలుగా వేసేస్తే ఇందులో మాత్రం అలా ఒకసారి నూనెలో ఏపి వేస్తే అలా రాదు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేను పెట్టుకున్న శనగపప్పు కూడా ఇలా వేసేసుకుంటున్నానండి. దీనికి గ్రేవీ ఏదైనా చేసుకోవచ్చు, లేకపోతే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుందండి. ఇప్పుడైతే మొత్తం ఇలా బియ్యం కూడా వేపేసుకుని అన్నీ ఇలా పెట్టేసుకుని ఇలా తాలింపది మనం సిద్ధం చేసుకుని ఇలా వేసేసుకుంటే మనకి చూసారు కదా నీళ్ళంతా ఎగిరిపోయినంత వరకు ఒకసారి బియ్యం వేసుకున్నాక అప్పుడు నేను నీళ్ళు యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఇంకా నాకు తాలింపు అయితే ఏగిపోయిందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. నేను 1కి 2 చొప్పున 3 అయితే వేసుకుంటున్నాను గ్లాసులు. ఇప్పుడు ఇంక ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. తగినంత ఉప్పు యాడ్ చేసేసుకొని మనం ఆ నీళ్లు మరుగొచ్చినంత వరకు మనం కొంచెం చూసుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఉప్పు కారం మనకు సమానంగా సరిపోయిందా లేదా అని ఈ టైంలో చూసుకోవాలండి. ఇప్పుడు ఇలాగైతే మేము చూసుకుంటూ ఉంటామండి. చేతి మీద వేసుకుని నాకము ఇలా అయితే మేము వేసుకుంటాము. ఇంకా మూత పెట్టేసి రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని విజిల్ పెట్టకుండా నార్మల్గానే ఉడికించేస్తానండి.
ఇప్పుడు ఇంకా చూసారు కదండి, నేను కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను, పులావ్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఎందుకు వచ్చాను అని అనుకుంటున్నారా, ఇప్పుడు ఏం చెప్తాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్న అందరూ కూడా విషెస్ చెప్పారు, యానివర్సరీ విషెస్ అందరూ మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కమెంట్స్ రూపంలో తెలియజేశారు, పర్సనల్ గా కూడా తెలియజేశారు. చాలా బాగా అనిపించింది. ఆ సంతోషంలోనే ఇప్పుడు చెప్తున్నాను, ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నిన్న నాకు చెప్పాను కదా, పసుపు నోము కోవిల సరస్వతి దేవి కోవిలికి కూడా వెళ్ళామని చెప్పాను. నిన్న శ్రీ పంచమి అయింది, రేపు రథసప్తమి. ఈ వ్లాగ్స్ లో అన్ని కూడా నాకు బిజీ షెడ్యూల్లో ఈ విషెస్ ని కూడా మీకు యాడ్ చేద్దామని చెప్పి ఇందులో పెడుతున్నానండి. నిన్న అందరూ కూడా బ్లెస్సింగ్స్ తెలియజేశారు కమెంట్స్ రూపంలో, happy anniversary, happy wedding anniversary అని చెప్పి చాలా మంది తెలియజేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నానండి ఇందులో. దాంతో పాటు మీ బ్లెస్సింగ్స్ అందరు నా మీద ఉన్నదని అనుకుంటూ నేను 2K subscribers చాలా చేరువలో ఉన్నాను, అది కూడా మీకు చెప్దాము. ఇంకొక నలుగురు అయితే యాడ్ అయిపోతే నాకు ఇందులో ఈ వీడియో ద్వారా అది కూడా నాకు యాడ్ అయిపోతే 2K subscribers నేను రేపు సెలబ్రేషన్ కూడా చేసుకుందాం అనుకుంటున్నానండి. అది కూడా చెప్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ తో నేను ఇంతవరకు సక్సెస్ అయ్యి వచ్చినందుకు చాలా చాలా thanks అండి. తర్వాత మా వ్లాగ్స్ లో ఏం నచ్చాయి అన్నది కూడా మాకు డెఫినెట్ గా ఒక లైక్ రూపంలో మీరు ఇస్తేనే మాకు తెలుస్తుందండి. లేకపోతే మాకు అది నచ్చిందా లేదా, ఆ కంటెంట్ తో ముందుకు వెళ్ళొచ్చా లేదా అని కూడా మాకు తెలీదు. మీరిచ్చే లైక్, సబ్స్క్రైబ్, లేకపోతే షేర్, కమెంట్ ద్వారానే మాకు ఏదైనా కూడా తెలుస్తుందండి. అది చెయ్యొచ్చా చేయకూడదా, లేకపోతే దానివల్ల ఎవరికి ఉపయోగం ఎవరికి ఉపయోగం కాదన్నది కూడా అందులోనే తెలుస్తూ ఉంటాయి. కాకపోతే అందులో ఫర్దర్ వీడియోస్ రీచ్ అయ్యి మనకి అవ్వాలి అన్నా సరే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే జనరల్ గా నా వీడియోస్ అందరూ కూడాను తక్కువ మందే చూస్తున్నారు. అంటే ఈ లెక్కనే, అంటే చాలా వీడియో యూట్యూబర్స్ తో పోల్చుకుంటే చాలా తక్కువ వ్యూసే వస్తున్నాయి. కాకపోతే ఆ తక్కువ వ్యూవర్స్ కూడా రోజు కంటిన్యూస్ గా వాళ్ళు రోజు ఫాలో అవుతున్న వాళ్ళు కాబట్టి అది నాకు ఎక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఆ లైక్ ఇప్పుడు 300 మంది చూసారు అంటే అందరికీ నచ్చుతుంది ఆల్మోస్ట్, కానీ లైక్ బటన్ దగ్గరికి మాత్రం చెయ్యి వెళ్ళడం లేదండి. లైక్ చేసి వీడియో చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రోజు ఫాలో అవుతున్నది. మనం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలన్నా, మనం ఇంకొంచెం ఇన్స్పిరేషన్ గా ఎవరికైనా ఉండాలన్నా సరే మీ లైక్ ద్వారా మనకు రీచ్ అవ్వడం, దాన్ని బట్టి ఇంకో 10 మందికి ఇంకో 10 మందికి అలా తెలుస్తూ ఉంటది. యూట్యూబ్ దాన్ని రికమెండ్ చేస్తూ ఉంటదండి. యూట్యూబ్ ఆల్గారిథం మనకి రికమెండ్ చేస్తూ ఉంటది. ఇంతమంది ఇంత బాగుంది అని అంటే దాన్ని ఇంకో 10 మందికి చూపించడానికి ప్రయత్నిస్తుందండి. అందుకు అడుగుతున్నాను, ఎందుకంటే మీ లైక్ ద్వారా ఏమి మనకి మనీ ఏమి రాదండి. మాకు వీడియోస్ రీచ్ అవ్వాలన్నా మన ఒక ఇన్స్పిరేషన్, అంటే మనం ఇంకోళ్ళకి ఆదర్శంగా నిలబడాలన్నా సరే, మన వీడియో ఇది రీచ్ అవ్వాలన్నా సరే మనకి లైక్ ద్వారా మన అందరికీ తెలియజేసుకుంటూ ఉంటాం. అందులో మన వీడియో యూట్యూబర్స్ కి ఆ లైక్, షేర్, ఆ కమెంట్ ద్వారా మనకి ఇన్స్పిరేషన్ గా ఉంటది. నెక్స్ట్ కంటెంట్ ఇంట్రెస్టింగ్ గా చేయాలని అనిపిస్తూ ఉంటదండి. అందుకు తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. 2000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. మానిటైజేషన్ అయిపోయిందండి మా యూట్యూబ్ ఛానల్. అంటే మనకు గుర్తిస్తారు అంటారు కదా, ఒక గుర్తింపు అయితే వచ్చేసింది. కాకపోతే ఇంకా వ్యూస్ పెరగడానికి మీ వంతు సాయం కోసం నేను ఇందులో మీ సపోర్ట్ ని కోరుతున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే ఫర్దర్ వీడియోస్ కి లైక్, షేర్, కమెంట్ ద్వారా అట్లీస్ట్ లైక్ అయినా ఇస్తే దాన్ని కొంచెం ఇంకొంచెం ప్రమోట్ అవుతూ ఉంటదండి. అందుకే ఇందులో చెప్దాం అనుకుంటున్నాను. యానివర్సరీ సెలబ్రేషన్ లో నాకు అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి ఈ సందర్భంగాను.
ఇది చిన్న బూందీతో చేసిన స్వీట్ అండి. ఇది కూడా చాలా బాగుందని అనిపించింది. 2K subscribers అయిన సందర్భంగా అయితే నేను మీకు స్వీట్ అది ఇది చూపిస్తున్నాను. ఎందుకంటే నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మాకు దగ్గరగా వచ్చేసారండి 2K subscribers. చాలా చాలా thanks మా యూట్యూబ్ ఛానల్ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నందుకు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్స్పిరేషన్ గా నిలబడి మా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అంటే కొంతమంది కంటెంట్ ఏం నచ్చుతుంది అంటే, కొంతమందికి కుకింగ్ ఇష్టం అండి, కొంతమందికి సెలబ్రేషన్స్ అంటే ఇష్టం, కొంతమందికి బయటికి వెళ్ళడం అంటే ఇష్టం. ఆల్మోస్ట్ ఏది చేసుకున్నా సరే ఒకే రకంగా లేకుండా నేను ఇంచుమించు అన్ని కలిసి వచ్చేటట్టు చూసుకుంటున్నానండి. కాకపోతే కొంతమందికి ఏది నచ్చింది ఏది నచ్చలేదు అన్నది కూడా మీ కమెంట్ రూపంలో తెలియజేయమన్నాను కదా, అలా కూడా నాకు తెలియజేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, ఏదైనా ముందుకెళ్ళాలి అంటే ఏది బాగా అందరికీ రీచ్ అవుతుంది దాన్ని బట్టి ముందుకెళ్దాం అనుకుంటున్నానండి మీ సపోర్ట్ తో. అందుకేనండి ఈ స్వీట్ చూసారు కదా, ఇది చాలా బాగుంది. ఇది వైజాగ్ లో మా ఈపరాలు పంపించారండి ఈ తీబూంది స్వీట్. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నాకు ఈ ఆనందంతో ఇది నేను షేర్ చేస్తున్నానండి. సూపర్ గా ఉందండి. ఈలోగా పులావ్ కూడా అయిపోతుంది, దాన్ని కూడా మీకు టేస్ట్ చూసి చెప్తాను. ఇంకా నాకైతే రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని ఇది రైతాతో సర్వ్ చేసుకుంటే బాగుంటదండి. చూడండి, ఇలా రైతాతో సర్వ్ చేసుకుంటే వేడి వేడి మన బగారా రైస్ అంటూ ఉంటాం కదా, అలాంటి రైస్ అయితే మనకి ఈజీగా ఇంట్లో ఏం వెజిటబుల్స్ అవైలబుల్ గా లేనప్పుడు కూడా ఇది రెడీ అయిపోద్దండి. దీని టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. నిజంగా సూపర్ గా ఉందండి. డెఫినెట్ గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి చెప్పండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూసారు కదండి ఇవాళ వీడియో, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.